హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. చాలా రోజులైందనమాట. ఈరోజు కథ పేరేంటంటే తులసి చెట్టు విశిష్టత గురించి తెలుసుకుందాం. తులసి చెట్టు పెంచుకోవడం వల్ల ఏంటి ప్రయోజనాలు అనేది. చాలా కాలం క్రితం భూమిపై ధర్మాన్ని రక్షించడానికి దేవతలు అనేక రూపాల్లో అవతరించేవారు. అప్పుడు దైత్యుల వల్ల భూమి తల్లికి చాలా బాధలు కలిగాయి. అందులో ముఖ్యంగా ఒక దైత్యుడు ఉండేవాడు, జలధరుడు. అతడు ఎంతో శక్తివంతుడు. విష్ణుమూర్తిని కూడా ఓడించగలంత శక్తివంతంగా మారిపోయాడు. అతడి శక్తికి మూల కారణం అతడి భార్య బృంద. ఆమె ఎంతో ధర్మకురాలు, భర్త పట్ల అపారమైన భక్తి కలిగిన వారు. బృంద యొక్క పవిత్రత వలన జలధరుడు ఎదుటివారిని ఓడిస్తూ పోయాడు. దేవతలు భయపడిపోయారు. అప్పటికి విష్ణువు యొక్క యుక్తి ఆలోచించాడు. ఆయన తన జలంధరుడి రూపంలో బృందకు కనిపించి ఆమె ధర్మాన్ని భంగపరిచాడు. అలా బృంద పవిత్రత నశించింది. దాంతో జలంధరుడు శక్తిని కోల్పోయి యుద్ధంలో మరణించాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న బృంద చాలా బాధపడి విష్ణువును శపించింది. నువ్వు నా భర్త రూపంలో నన్ను మోసం చేశావు కాబట్టి నువ్వు నా వియోగంలో బాధపడతావు. ఇది అనంతరం శ్రీరాముడి వనవాసంలో సీతామాత కోసం తప్పించడానికి కారణమైంది అని చెబుతారు. బాధపడతావు. ఇది అనంతరం శ్రీరాముడి వనవాసంలో సీతామాత కోసం తప్పించడానికి కారణమైందని చెప్తారు. బృంద తపస్సులో మగ్నమై తన జీవితం విడిచి ఆమె భక్తిని గౌరవిస్తూ విష్ణువు ఆమెను తులసి మొక్కగా మార్చాడు. అప్పటి నుండి తులసిని హిందూ సంస్కృతిలో పవిత్రమైన మొక్కగా భావిస్తారు. తులసిని లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. తులసి లేకుండా పూజ పూర్తి కాదు అని చెప్తారు. కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఛానల్ని.